Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది కదా, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే rayalaseema special payasam అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. నేను పెళ్ళైన కొత్తలో ఈ స్వీట్ చేశానండి. మా ఆయన ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తింటున్నా, చాలా బాగుంది అనేసి అయితే అన్నారు. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ శనగపప్పు, అంటే పచ్చి శనగపప్పు అంటారు కదా, మేమైతే శనగబ్యాళ్ళు అంటాము. వీటిని అయితే శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ శనగబ్యాళ్ళకి 2 గ్లాసుల వాటర్ పోసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు అనేది మరీ ఎక్కువగా మెత్తగా అయితే ఉడకకూడదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసుకోవాలి. ఈ జీడిపప్పును మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటను సిమ్లోనే ఉంచుకొని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని అన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలో వేయించడం వల్ల ఈ పాయసం అనేది చాలా స్వీట్గా, అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా సేమియా, అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ సేమియాను కూడా వేసి అదే నెయ్యిలో అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్లో సేమియా వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే సేమియాను స్కిప్ చేసేయచ్చు. తర్వాత కుక్కర్ మూత తీసేసి చూస్తే చూడండి, శనగబ్యాళ్ళు అయితే మంచిగా అయితే ఉడికాయి. ఈ విధంగా అయితే ఉడకాలన్నమాట. ఎక్కువ మరీ పలుకు పలుకుగా అయితే ఉండకూడదు, మరీ మెత్తగా ఉడకకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3-4 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఈ వాటర్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పాయసంలో సగ్గుబియ్యం వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం వేయటం వల్ల వేడి చేయకుండా చలవ చేస్తుందన్నమాట. ఇలా సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకోవటం వల్ల త్వరగా అయితే ఉడుకుతాయి అన్నమాట. తర్వాత ఇందులోనే ఒక చిన్న గ్లాసు కేసరి రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ అంటారు. పెద్ద గోధుమ రవ్వ కాకుండా చిన్న గోధుమ రవ్వని తీసుకోవాలన్నమాట ఈ స్వీట్ కోసం. ఇందులో వేసేసి మొత్తం ఒకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్మా రవ్వ అనేది త్వరగా అయితే ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా పొంగొచ్చేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇందులో మెయిన్ వచ్చేసి ఈ రవ్వనే అండి. తర్వాత ఇందులోనే వేయించి పక్కనుంచుకున్న సేమియాను కూడా వేసేసేయాలి. ఈ సేమియాను కూడా బాగా ఉడికించుకోవాలి. ఇందులో సేమియా అనేది ఆప్షన్ మాత్రమేనండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా సేమియాను కూడా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ స్వీట్లో మనం మిల్క్ అయితే యాడ్ చేయమండి. చూస్తున్నారు కదా, ఇలా పొంగొచ్చేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా శనగబేళ్ళను, వాటిని కూడా ఇందులో వేసేసేయాలి. మనం ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం వేసాము, సేమియా వేసాము, అదేవిధంగా రవ్వ వేసాము, శనగబేళ్ళను కూడా వేసామన్నమాట. ఇలా వీటన్నింటిని కూడా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా senagabyallu వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే ఉడికించకూడదండి, ఎందుకంటే అవి ముందే ఉడికిపోయాయి కదా. తర్వాత ఇందులో స్వీట్కి తగినంత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ senagabyallu తీసుకున్నాం కదా, 1.5 గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం కరిగే వరకు అయితే బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం బెల్లం వేసాం కాబట్టి ఇప్పుడు మిల్క్ వేసామనుకోండి, ఈ పాయసం అనేది విరిగిపోతుంది. కాబట్టి మనం ఇందులో మిల్క్ అనేది యాడ్ చేయం. చూసారు కదా, బెల్లం కరిగిపోయే వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ పాయసం అనేది కొంచెం లూజ్గా, అంటే మరి గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే దంచి పెట్టుకున్న ఇలాచీని కూడా వేసుకోవాలి. ఇలాచీ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఏ స్వీట్లో అయినా కంపల్సరీ వేస్తాం కదా, వీటిని మాత్రం మిస్ చేయకుండా వేసేయాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపి పాయసం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆపేసేయాలి. మీరు ఈ కావాలంటే ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలంటే తినే ముందు కాచి చల్లార్చిన పాలను వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పాయసం మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, అవి కూడా వేసేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.